ఒకటి ఆలోచన చేయాలి. పోయినసారి ఇలా కొంతమంది మాకు సాయం చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది సాయం చేయని వాళ్ళు ఉన్నారు. మెజార్టీ సాయం చేయని వాళ్ళే ఉన్నారు. కానీ మీరు సాయం చేయకపోయినా కేసీఆర్ గారు మాత్రం మళ్ళీ మీకు సాయం చేస్తారు. కేసీఆర్ని మీరు మర్చిపోయినా కేసీఆర్ మిమ్మల్ని మర్చిపోలేదు.
ఓకే సార్.
అంతేనా? అంతేనా?
నేను చెప్తాను.
నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎందుకు ఈ పేర్లు చదివించిన అంటే, కేసీఆర్ గారు డబ్బులు పంపిస్తూ ఉంటే ఇదేదో కేసీఆర్ ఖర్చుకు పంపించినట్టున్నది.
ఇక్కడ ఓకే ఓకే.
ఎందుకంటే ఈ రానులు ఎందుకు రాలేదు, రమ్మని చెప్పినాక పైసలు ఇస్తా అని చెప్పినాక కూడా రాకపోతే ఆ పైసలు వాళ్ళకి ఆ చెక్కులు రాని వాళ్ళకి చెక్కులు ఇవ్వకుండా వాపసు పంపింది, నేనే రాస్తా క్యాన్సిల్ చేసిన.
నేను కమలాపూర్లో
ఎందుకంటే అరే నిజం చెప్తున్నా, కేసీఆర్ గారు అడగక ముందే మీకు అన్నం పెడతా ఉంటే మనల్ని అందరికీ మర్చిపోతారు అందరూ.
నేను చేపిస్తాను సార్. మీరు రేపు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేస్తాను.
ఒక ఖైదం లేదు, దరఖాస్తు లేదు, పైరవి లేదు, ఏమీ లేదు. కానీ దరఖాస్తు పెడితే 1,00,000 రూపాయలు మీకు ఇంటికి పంపుతానా? మీరు అందరూ రైతులేనా? నిజమేనా? నిజమా? నేను చెప్పిన మాట మళ్ళీ మీరు అందరు 10 మందికి చెప్తారా? మేము మా సంపదన అనుకుంటాను, ఈయన అన్న ఇట్లా మాట్లాడుతాను కానీ మాట్లాడకపోతే తెలియదని అనుకుంటారు.
మాట్లాడమన్నా మేము ఓపెన్గా అంటాం, కేసీఆర్ చేసి తెలంగాణ ఎక్కడ కూడా చేస్తలేడు.
ఒక నిమిషం, ఒక నిమిషం. అయితే అమ్మ మీరు ఒక్కటి ఆలోచన చేయండి. 20 మన భారతదేశంలో అమ్మ ఇంటున్నా 1 2 3 అంట thank you KCR అనాలి మీరు అందరూ. 1 2 3
Once more.
thank you KCR. 1 2 3 thank you KCR.